Hello, good evening sir. I am KONDAPALLI SATYANARAYANA. నాది యూట్యూబ్ ఛానల్ సార్. నా పేరు KONDAPALLI SATYANARAYANA. నా యూట్యూబ్ ఛానల్ పేరు కూడా KONDAPALLI SATYANARAYANA sir. భగవద్గీత 8వ అధ్యాయం సార్. మొత్తం 18 అధ్యాయాలు ఉంటాయి. భగవద్గీత 8వ అధ్యాయం సార్. ఇది 8వ అధ్యాయము అక్షర బ్రహ్మయోగము. అక్షర బ్రహ్మయోగము అది నాశనము లేని బ్రహ్మమును పొందు మార్గము. విషయము బ్రహ్మ మొదలు గడ్డి పరక వరకు అన్నీ పునరావృతం కావలసిందే. నాశనం అవుతే మళ్ళీ పుడతా ఉంటాయి. నాశనం అవుతే పుట్టినవాడు గిట్టక తప్పదన్నట్టు చెట్టు పుట్టింది ఎప్పటికప్పుడు చస్తుంది, మనిషి పుట్టాడు ఎప్పటికప్పుడు చస్తాడు. ఇట్లా నాశనము లేని బ్రహ్మమును పొందు మార్గము. విషయము బ్రహ్మ మొదలు గడ్డి పరక వరకు అన్నీ పునరావృతం. బ్రహ్మకు కూడా సావు ఉంది, మనం పుట్టించిన బ్రహ్మకు కూడా సావు ఉందంట. అదనమాట. అట్లానే గడ్డి పరక కూడా ఎప్పటికప్పుడు చావాల్సిందే, దానికి కూడా సావే. అది ఎట్టా బ్రహ్మ మొదలు అందరికీ సావే ఉంటుంది. అంటే పుట్టినవాడు గిట్టక తప్పదు, చనిపోయినవాడు మళ్ళీ పుట్టక తప్పదు. అది కావాల్సింది చెప్తున్నాడు అనమాట. ఎవరు? అర్జునుడు. శ్రీకృష్ణుడు అర్జునుడు చెప్తున్నాడు గీతోపదేశంలో. ఈ 18 అధ్యాయాలు ఉంటాయి. ఈ మహానుభావుడు అర్జునుడు ప్రేమానురాగాలు చూసి నా చుట్టాలు ఉన్నారు, నా బంధువులు ఉన్నారని వెనక్కి తిరగబోతాడు యుద్ధం చేయకుండా. అలాంటప్పుడు ఇవన్నీ ఉపదేశిస్తూ ఉంటాడు శ్రీకృష్ణుడు, ధైర్యాన్ని చెబుతూ, నాయన ఆత్మ వేరు శరీరం వేరు, నువ్వు ఇద్దరు ముగ్గురు కోసం, నీ బంధుత్వం కోసం, నీ ప్రేమానురాగాల కోసం ఈ రాజ్యాన్ని వదులుకుంటావా? ప్రజల యోగాల క్షేమాలు, ప్రజలకు సుఖంగా బతకాలంటే నీ యుద్ధం చేయాల్సిందని అన్నీ చెబుతాడు వివరంగా. ఈ 18 అధ్యాయాల గురించి శ్రీకృష్ణుడు అర్జునుడు చెబుతాడు. అదే గీతోపదేశం. అది గీత, భగవద్గీత. అర్జునుడు అడిగిన ప్రశ్నలకి శ్రీకృష్ణ పరమాత్ముడు సమాధానం చెబుతున్నాడు. అదే అనమాట. పరబ్రహ్మము అనగా శాశ్వతమైనది. పరబ్రహ్మం అంటే శాశ్వతమైనది అనమాట. ఆధ్యాత్మతము అనగా ఓ జీవాత్మ లేదా మన యొక్క వ్యక్తిగత స్వరూపము. ఈ జీవ ఆత్మ, జీవ అన్నప్పుడు ఆత్మ ఉంటుంది ప్రతి మనిషికి. కుక్కకి ఆత్మ ఉంటుంది, మనిషికి ఆత్మ ఉంటుంది, అన్నిటికీ ఉంటుంది అనమాట జీవాత్మ. ఈ జీవాత్మ అనేది
లాగుదాంలే, వాళ్ళు వద్దు, నా ఓపిక లేదు.
లేదా మన యొక్క వ్యక్తిగత స్వరూపం.
దీని గురించేనా?
మన వ్యక్తులు అంటే ఏంటి? స్వరూపం.
సైకిల్ ఏం కావాలి చెప్పు, వెళ్తున్నా.
అదే మనిషికి జీవాత్మ అనేది ఉంటుంది గ్యారంటీగా. సకల జీవులను బహిర్గతమనర్చి ఉత్పత్తి చేసేటటువంటి విసర్గము అనగా కర్మ.
ఓయ్, సైకిల్ ఏం కావాలి?
విసర్గము అనగా కర్మ. మనం చేసే పనులు బట్టి మనకి మంచి చెడు జరుగుతూ ఉంటుంది.
ఏంటమ్మా, ఏం చెప్పమంటే చెప్పు.
ఆశాశ్వతమయమైనటువంటి మరియు క్షీణించినటువంటివి అయిన పదార్థాలని అది భూత అని హిరణ్మయుడైన పురుషుడు అధి దైవము మరియు ఈ శరీరములో అంతర్యామి సాక్షిగా ఉన్న నేనే ఆది యజ్ఞము అంటే. ఇదేం లేదు నాయన, కర్మను బట్టి మనకి ఆత్మ శరీరంలో ఉన్న ఈ ఆత్మ ఉన్నంతవరకే శరీరం, ఆత్మ అయితే ఎప్పుడు బయటికి వెళ్తుందో శరీరం అప్పుడే నశించిపోద్ది. ఆత్మ ఉన్నంతసేపే శరీరం. అదే చెప్పేది. మరణ సమయమునందైన నన్ను స్మరించుకున్నవారు నన్ను పొందుతారు. అంటే చనిపోయేటప్పుడైనా కృష్ణ కృష్ణ అనుకుంటే మనకి పాపాలు పోతాయి. కృష్ణుడిని కానీ శివ శివ శివుణ్ణి కానీ ఎవరైనా దేవుణ్ణి మనకి ఇష్టం వచ్చిన దైవాన్ని స్మరించుకోవాలి. ఏమైనా తప్పులుంటే క్షమించు నాయన, నేను చనిపోబోతున్నాను, నాకు మరణం, నీ ప్రాణాలు నా దగ్గరికి వస్తున్నాయని అలా కోరుకుంటే మనకి స్మరించుకున్న వారికి నన్ను పొందుతారు, నా దగ్గరికి వస్తారు. అది చిట్ట చివరికైనా మరణ సమయమునందు నువ్వు దేనిపై ఆలోచనలో నిలుపుతావో నువ్వు మరుజన్మములో ఆ స్వరూపమునే పొందుతావు. అది నువ్వు చనిపోయేటప్పుడు ఎటువంటి ఆలోచనలు ఉంటాయో మళ్ళీ అదే రూపం పొందుతావు. మనిషిగా పుట్టాలంటే మనిషిగా పుడతావు, కానీ మంచి పనులు చేసి ఉండాలి. నువ్వు కొన్ని మంచి పనులు చేసి ఉంటే మళ్ళీ మనిషిగా పుట్టొచ్చని భగవద్గీత చెబుతుంది. అదే రూపం పొందుతానని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెబుతున్నాడు అనమాట. అందుకని మనిషికి శరీరానికే కానీ చావు ఆత్మకు లేదంటాడు. మనిషి అంటే ఎవరో ఆత్మ. శరీరం ఎప్పుడైతే లేదో ఆత్మ ఎప్పుడూ ఉండదు. ఆత్మ ఎప్పుడైతే బయటికి వెళ్తుందో శరీరం లేనట్టే. అది శరీరం ఆరోగ్యం కోసం స్నానం చేస్తాం, ఆరోగ్యంగా ఉండడానికి. ఆత్మ అయితే ఎప్పుడైతే నిగ్రహంగా మంచి పనులు చేస్తుందో, నిగ్రహంగా ఉంటుందో తనదైన శైలిలో, అప్పుడు శరీరం మన మాట ఉంటుంది. ఎప్పుడు చక్కగా యవ్వనులుగా చక్కగా ఉండొచ్చు అని చెబుతున్నారు శ్రీకృష్ణ భగవానుడు. మరణ సమయం నందైనా నన్ను స్మరించుకున్నవారు నన్ను పొందుతారు. అది మరణానంతరం కూడా ఎటువంటి ఆలోచన ఉంటుందో ఆ రూపంలో పొందుతావు. అందువలన నీవు ఎల్లప్పుడూ నీ మనసుని మరియు బుద్ధిని నాకే సమర్పించు మరియు యుద్ధం చెయ్యి అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో చెబుతున్నాడు. అది నాయన, నీ కోరికలు మంచి కోరికలైతే ఈ జన్మలో తీరపోయినా వచ్చే జన్మలోనే తీరతాయని చెబుతున్నాడు అన్నమాట శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి. అది నువ్వేం భయపడనవసరం లేదు నాయన, నువ్వు చనిపోతావని అనుకోబాకు. చనిపోతే పోతావు, మళ్ళీ పుడతావు కదా, మంచి ఆలోచనలు ఉన్నాయి కదా నీకు. అది యోగాభ్యాసముతో మనసుని క్రమశిక్షణలో ఉంచుకుంటూ పరమాత్ముడిని సదా ధ్యానం చేసే మనుష్యుడు ఆ పరమాత్మనే చేరుతాడు. ఎప్పుడు ఆధ్యాత్మిక చింతన ఉండాలి. ఆధ్యాత్మిక చింతన అంటే ఏంటి? మన పని మనం చేసుకుంటే చేతనైతే సహాయం చేయటం, లేకపోతే మన మంచిగా నాయన నేను సహాయం చేయలేకపోతున్నా, నన్ను మన్నించు, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి, ఎదుటివారి మంచి చెట్లతో నిమిత్తం లేదనుకున్నా చాలు, అది అందరికి పుణ్యం చేసినట్టే. అది ఆ విధంగా ఉండాలి. చేతనైతే సాయం చేయ, ఎవరికి కీడు చేయొద్దని. సర్వజ్ఞుడు, సనాతుడు, అందరినీ శాసించేవాడు, సూక్ష్మాల్లో కల్లా అతి సూక్ష్మమైన వాడు, మన ఆలోచనలను అందని రూపం గలవాడును, అందరి స్థితి కారకుడు, సూర్యుని వలె ప్రకాశించేవాడును, అజ్ఞాన అంధకారమున ఆమడ అవతల ఉండువాడును అగు పరమాత్మునిపై. మనం చేసే పాప పుణ్యాలను బట్టే మనకే చావైనా ఏదైనా ఉంటుంది. మనం మంచి పనులు చేసుకుంటూ చేతనైతే ఎవరికి కీడు చేయకుండా ఉంటే అంతే చాలు, అది ఆరోగ్యంగా ఉండొచ్చు అన్నమాట. ఆరోగ్యం మహాభాగ్యం. ఎంత సంపాదించినా సరే మనకి ఆరోగ్యం లేకపోతే బూడిదలో పోసిన పన్నీరు. అందుకనే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఈ భగవద్గీత చదవండి సార్. భగవద్గీత చదువుతుంటే ఆరోగ్యంగా లేని వాళ్ళు కూడా ఆరోగ్యంగా తయారవుతారు. అది నేను చెప్పేది నిజంగా సార్. పాపాలు కూడా పోతాయి, శరీరానికి ఆత్మకి కూడా తేడా చెబుతుంది సార్. అది ప్రతి ఒక్కరూ భగవద్గీతని చదవాలని నేను కోరుతున్నాను. మీ ఇష్టం అది, మీకు ఇష్టమైతే చదవండి, లేకపోతే లేదు. ఆత్మ ప్రశాంతంగా ఉంటుంది, ఆత్మ శరీరం వేరు కూడా అని చెప్పగలరు. అది దాని గురించి దేవుణ్ణి మనం కళ్ళతోటి చూడలేము, ప్రకాశించే గుణం ఉంటుంది దేవుడికి. అందుకని మనిషి రూపంలో వచ్చి మనకు సాయం చేస్తాడు. దేవుడు డైరెక్ట్గా చూడలేము, తేజోవంతుడు దేవుడు. అది అంత్యకాలములో కను అంటే ఇలా కష్టం వచ్చిందని దేవుణ్ణి వదిలేయకూడదు, సుఖం వచ్చిందని ఉప్పొంగిపోయి దేవుణ్ణి కొలవకూడదు. సుఖం వచ్చినప్పుడేమో దేవుణ్ణి కొలవడం, కష్టం వచ్చినప్పుడు మానుకోవడం, ఎప్పుడూ ఒక రకంగానే ఉండాలి. కష్టం వచ్చినా సుఖం వచ్చినా నువ్వేనాయన అంటూ మనం మన సహజీవనాన్ని సాగిస్తూ ఆధ్యాత్మిక చింతనతో ఉండాలి. చక్కగా పూజ చేసుకుంటూ ఉదయం సాయంత్రం. అది నీ కనుబొమ్మలపై నిలిపి నీ శ్రద్ధతో నిశ్చల భక్తితో ధ్యానించేవారు నిశ్చయంగా ఆ దివ్య పురుషుణ్ణి చేరుతారు. మనం కరెక్ట్గా నాకు జన్మొద్దు ఏమొద్దు అంటే దేవుడి దగ్గర డైరెక్ట్గా వెళ్ళిపోవాలంటే ఇలా మంచి మంచి కార్యాలు మంచి మంచి పనులు చేయాలి మనం. వేదాలను క్షుణ్ణంగా చదివిన విద్వాంసులు శాశ్వతుడుగా అంటే నాశన రహితుడు, అంటే వాళ్ళకి చావు లేదు. చనిపోయినా దేవుడి దగ్గరికి వెళ్తారు, అక్కడ పాదాభిషేకం చేసుకుంటారు, మళ్ళీ కావాలంటే మనిషిగా పుడతారు, మంచి పనులు చేస్తారు. ఇలా ఆసక్తి రహితులై ప్రయత్నపూర్వకమైన సాధన చేసి పొందేవాడిని దేనిని కోరి బ్రహ్మచర్యులు బ్రహ్మచర్య వ్రతమును పాటించెదరో అటువంటి పరమ లక్ష్యమైన ఆ పరమాత్మని గురించి నీకు సూక్ష్మంగా వివరిస్తాను. కొంతమంది కామ క్రోధ మోహ లోభ మదమాశ్చర్యాలను విడనాడి సన్యాసులు వలె ఉంటారు. వాళ్ళని మనం కించపరచకూడదు. అన్నీ తెచ్చినా పెళ్లి చేసుకోరు, వ్యభిచారం చేయరు. అది ఆ పరమాత్మని గురించి చెబుతాను సూక్ష్మంగా అని అనమంటాను చిన్న రూపంలో. మనసుని చెదరగొట్టే అన్ని ద్వారములను మూసివేసే ఇంద్రియములను స్వాధీనంలో ఉంచుకోవాలి. ఈ మనసుని చెదరగొట్టే అన్ని ద్వారాలు ఉంటాయి. అంటే ఏంటి? కామము, క్రోధము, మోహము, లోభము, మదము, మాత్సర్యం ఇలాంటివన్నీ కూడా మనం ఏం చేయాలి? మన అధీనంలో పెట్టాలి, ఆత్మ అధీనంలో పెట్టాలి, మనసుని స్థిరంగా ఉంచాలి. అప్పుడు పరమాత్మ యందు నిలిపి ప్రాణవాయువును సహస్రారమునందు నిలిపి మూర్ధస్థానమునందు ఓంకారమును మనసునందు జపించేవారు నన్ను చేరుకుందురు. ఓం ఓం అని కళ్ళు మూసుకొని రోజుకి 5 నిమిషాలు 10 నిమిషాలు అట్లా అనుకుంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా టెన్షన్ ఉన్నా పోతుంది, హై బీపీ లో బీపీ తగ్గుతుంది, ఇంకా హాయిగా ఉండొచ్చు. చాలా రోగాలు పోతాయి. అది రోగం అంటే రోగమే, రోగం ఉండా కానీ రోగం లేదనుకుంటే తొందరగా తగ్గుతుంది మన రోగం, చచ్చిపోయే రోగమైనా అది. ఎవరైతే నన్ను నిరంతరము ధ్యానిస్తూ ఉంటారో వారికి నేను సులభంగా అందుబాటులో ఉంటాను. నన్ను పొందిన మహాత్ములకు అశాశ్వతమైన మరియు దుఃఖపూరితమైన ప్రపంచమునందు పునర్జన్మ ఉండదు. నాకు ఈ జన్మ వద్దు నాయన, ఈ జన్మను సాధించి నీ దగ్గరకు వచ్చి నీ పాద సేవ చేసుకుంటానంటే అట్టా ఓకే, మళ్ళీ జన్మ కావాలంటే జల్లం వేస్తారు. అది మీరు మంచి పనులు చేసి ఉంటేనే అది, లేకపోతే నరకలోకానికి పోతారు. అది బ్రహ్మలోకము మొదలుకొని అన్ని లోకాలు పునరావృతం కావలసిందే, కానీ నన్ను పొందిన వారికి మాత్రము పునర్జన్మ లేదు అని చెప్తున్నాడు. 2000 చతుర్యుగములు కృత త్రేత ద్వాపర అంటే కలియుగ అంటే 2000 బ్రహ్మంగారి 24 గంటలు లేదా వారి ఒక రోజు సమస్తము బ్రహ్మంగారి పగల్లో సృష్టించబడి బ్రహ్మంగారి రాత్రి కాలంలో తిరిగి ఆ పరమాత్మలో లీనమవుతాయి. అది మీకు ఎటువంటి చేకూర్చింత లేకుండా నాలో లీనమైపోతారు అంటున్నాడు. మీకు మళ్ళీ మనిషి రూపం కావాలంటే ఇస్తాను, మరి నాకు వద్దునాయంటే నా దగ్గరే లీనం చేసుకుంటాను నేను, మీకు హాయిగా ఉంటుంది, ఈ కష్టాలు సుఖాలు ఉండవు, ఎప్పుడు హ్యాపీగా ఉంటారు. అది అవ్యక్తమైన అన్నిటికంటే నాశనము లేనివాడు మరియు శాశ్వతమైన ఆ పరమపదమే పరమాత్మ దివ్య స్వరూపము. అటువంటి దివ్య పురుషుని సన్నిధానము అనన్య భక్తి ద్వారా మాత్రమే దొరుకుతుంది. దేవుడి దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళాలంటే మంచి భక్తి ఉండాలి, మంచి పనులు చేయాలి, నిష్కల్మషమైనటువంటి మనసు ఉండాలి, కామ క్రోధ మోహ లోభ మదమత్సర్యాలను విడనాడాలి, ఇన్ని ఉండాలి. అవి కామ క్రోధ మోహ లోభ మదమత్సరాలంటే దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ ప్రకారంగా నడిస్తే మనం సంసారం చేసుకుంటైనా దేవుణ్ణి పొందొచ్చు. మన భార్యను తప్ప కామవంచ ఇతర స్త్రీల మీద ఉండకూడదు. అది ఒకటి.
మనకు మనమే పోటీ పడాలి, అదొకటి. ఈ విధంగా అయినా మనం దేవుడి దగ్గర చేరుకోవచ్చు. కాలం యొక్క రెండు మార్గముల గురించి ఇప్పుడు నీకు తెలిసేదను. ఉత్తరాయణంలో పరమపదించేవారు పునర్జన్మ పొందరు. ఉత్తరాయణంలో పరమపదించేవారు అంటే ఉత్తరాయణ తలకాయ పెట్టుకొని పడుకుంటే పరమపదించేవారు పునర్జన్మ ఉండదు. ఉత్తరాయణ పరమపదించేవారు ఉత్తరాయణం దక్షిణాయనం అని రెండు కాలాలు ఉంటాయి. ఉత్తరాయణంలో చనిపోయిన వారు మనకే పునర్జన్మ ఉండదు అంటున్నారు. అలాగే దక్షిణాయనంలో మరణించేవారు పునర్జన్మ పొందుతారు. ఇది తెలిసిన యోగులు నన్ను చేరుకోవాలని అనునిత్యము నన్నే ధ్యానిస్తూ ఉంటారు. అది ఈ తత్వ రహస్యమును తెలుసుకుని యోగులు యజ్ఞ దాన తపస్సుల ఫలితాలని త్రోసి రాజని ఆ పరమాత్మ సాయుధ్యాన్ని పొందెదరు. అది సార్. ఇంకా ఏంటి సార్, కాలం యొక్క రెండు మార్గాల గురించి ఇప్పుడు నీకు తెలిపెదను అన్నారు. ఉత్తరాయణం దక్షిణాయనము ఈ రెండు కాలాలు ఉంటాయి. ఉత్తరాయణంలో మనిషి చనిపోతే పునర్జన్మ ఉండదు, అంటే మరి తిరిగి పుట్టడు. అలాగే దక్షిణాయనంలో చనిపోతే మళ్ళీ మళ్ళీ జన్మ ఉంటుంది. ఇది తెలిసిన యోగులు నన్ను చేరుకోవాలని, ఉత్తరాయణంలో చేరుకోవాలని అంటే మళ్ళీ జన్మ లేకుండా చేరుకోవాలని అనుకుంటారనమాట. ఈ తత్వ రహస్యమును తెలుసుకొని యోగులు యజ్ఞాలు చేస్తారు, దానాలు చేస్తారు, తపస్సులు చేస్తారు. ఎలా ఏ ఫలితాలు వస్తాయని త్రూ అని చేసి రాజని ఆ పరమాత్మ సాయుధ్యాన్ని పొందేదారు. అది ఆ విధంగా ఫలశ్రుతి భగవంతుడిని చేరడం కోసం ఎల్లప్పుడూ మరణ సమయం సహితం. భగవంతుని చేరుకోవడం ఎల్లప్పుడూ మరణ సమయం సహితం కూడా చేరుకోవచ్చు. ఆయన్ను స్మరిస్తూ ఉండు. ఆయన స్మరిస్తూ ఎప్పటికప్పుడు ఉంటే నీకు బ్రతికినప్పుడు హాయిగా ఉంటుంది, చనిపోయినప్పుడు కూడా హాయిగా ఉంటుంది భగవంతుని నమ్ముకుంటే. మనసు బుద్ధి భగవంతుని మీద లగ్నం చేయాలి. మనసు బుద్ధి కూడా భగవంతుని మీద మనం లగ్నం చేయాలి. 24/7 కేవలం 24/7 కేవలం భగవంతుడు, వేరింకేమీ కాకుండా మానసిక క్రమశిక్షణ అనేది ఉండాలి. ఏముండాలి? మానసిక క్రమశిక్షణ ఉంటుంది. ఎడతెగని అభ్యాసం, ఎప్పుడు చదువుతూ ఉండాలన్నమాట. ఎడతెగని అభ్యాసం, ఉపదేశం ఉంటూ ఉండాలి. భగవంతుడు నీ చేరడానికి మార్గం అవుతుంది. అప్పుడు ఏమవుతుంది? మానసిక నువ్వు పుట్టిన తర్వాత మంచి పనులు చేస్తూ ఎవరిని ఈర్ష్య ద్వేషాలతో కించపరచకుండా నీ పని నువ్వు చేసుకుంటూ చేతనైతే సాయం చేయొచ్చు, లేకపోయినా ఆ విధంగా ఉండగానే నీకు ముక్తి కలుగుతుంది. ఆయన్ను పొందితే పునర్జన్మ ఉండదు. ఆయన దగ్గరికి వెళ్ళిన డైరెక్ట్గా నీకు పునర్జన్మ ఉండదు. ఆయన దగ్గరికి వెళ్ళకపోతే నీకు కావాలనుకుంటే ఆయనకి దగ్గరికి వెళ్ళిన తర్వాతైనా నాకు పునర్జన్మ కావాలంటే ఇస్తాడు. అంత గొప్పవాడు దేవుడు. ధ్యేయమంతా భగవంతుడు, భగవంతుడు, భగవంతుడు. మన దేహం అంతా ధ్యేయం, ధ్యేయం. మన ధ్యేయం ఏంటి? భగవంతుని చేరుకోవాలి, మంచి పనులు చేయాలి. అది సార్ 8వ అధ్యాయం అయిపోయింది సార్. ప్రతి ఒక్కరూ KONDAPALLI SATYANARAYANA YouTube channel subscribe చేయండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి. నేను అదే కోరుకునేది. ఉంటాను సార్. ఇలా పెద్ద వీడియోలు కూడా దయచేసి అందరూ చూడండి. భగవద్గీత వినండి, మనశ్శాంతిని పొందండి, ఆరోగ్యంగా ఉండండి. Okay sir, thank you sir. ఏమైనా రోగాలు ఉంటే మనం చనిపోయే రోగాలు కానీ, దీర్ఘకాలిక రోగాలు కానీ, మానసిక ఒత్తిడులు కానీ పోవాలంటే మనం ఏం చేయాలి? భగవద్గీత చదవాలి. ఉంటాం sir. Thank you sir, thank you very much. Good evening sir మీ అందరికీ.